ఎస్, మనతో ఉన్నారు నటుడు, కమేడియన్ ప్రియదర్శి. లూజర్ సక్సెస్ తర్వాత మళ్ళీ లూజర్ టూ వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూస్తున్నాము. అంటే ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అందరం ఒక స్లీప్ మోడ్లోకి వెళ్ళిపోయాము. సో ఈ టూ ఇయర్స్ ఏంటండి మీ కరోనా టైంలో కానీ పోస్ట్ కరోనా కానీ మీ షెడ్యూల్ ఎలా ఉంది?
లక్కీలీ I think Telugu ప్రేక్షకులు కానీ తెలుగు చిత్ర పరిశ్రమ కానీ చాలా తొందరగా రీబౌండ్ అయింది. అంటే ఆ, ప్రభు ప్రభుత్వము అంటే రెండు ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో లాక్డౌన్ ఎత్తేసిన తర్వాత చాలా రెడీగా మనం షూటింగ్కి వెళ్ళిపోయాం. అండ్ భారతదేశంలో I think మన రెండు ప్రభుత్వాలే అనుకుంటా రెండు రాష్ట్రాల్లో ఎక్కువ లివరేజ్ ఇచ్చారు. సో బాంబే నుంచి కానీ ఢిల్లీ నుంచి కానీ చాలా ఇతర చిత్ర పరిశ్రమలు వచ్చి ఇక్కడ షూటింగ్ నిర్వహించుకున్నారు. సో అందులో మేము భాగమే. To twenty twenty one after lockdown తర్వాత ట్వంటీ ట్వంటీ వన్ మెయిల్ అనే ఒక మంచి సినిమాతో ముందుకు వచ్చాను. ఆహాలో వచ్చింది, చూడండి, అది కూడా చాలా మంచి సినిమా. ఈ లాక్డౌన్ జరుగుతున్న తరుణంలోనే లూజర్ సీజన్ వన్ వచ్చింది. మే ఫిఫ్టీన్త్న రిలీజ్ అయింది అది. అది అంటే ఆ లాక్డౌన్ మేము చాలా యాదృచ్ఛికంగా జరిగినాయి. అంటే మేము ఏం ప్లాన్ చేయలేదు ఇలా చేద్దామని, ఇంకా పెద్ద ఎత్తులో చ- చేద్దాం అనుకున్నాం. కానీ ఉన్న పరిస్థితుల వల్ల అప్పుడు హడావిడిగా క్వాలిటీ ఎక్కడ తగ్గకుండా లూజర్ వన్ చాలా పెద్ద హిట్ అయింది. ఇండస్ట్రీలో మంచి రెస్పాన్స్ వచ్చింది. అలాగే చాలామంది ఇంకా దాన్ని ఎక్కువగా ఆ, ఆదరించారు. సో లూజర్ ఒక చిన్న వెబ్ సిరీస్ నుంచి ఒక మంచి బ్రాండ్గా తయారైంది. సో దాన్ని ఫ్రాంచైజీగా ముందుకు తీసుకెళ్ళడానికి అన్నపూర్ణ స్టూడియోస్ తర్వాత జీ వాళ్ళు ఆ, సంయుక్తంగా దీన్ని ముందుకు తీసుకురావడం, and team was definitely team అంతా ఒక దగ్గర ఉండడం వల్ల, ఒక స్ట్రాంగ్ టీం ఉండడం వల్ల చాలా ముందుకి ఆ, రాగలిగాం ఇక్కడ దాకా. And Loser season two trailer కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇవాళ నాగార్జున గారు చాలా క్లుప్తంగా మాట్లాడారు అని చాలా పాయింట్గా మాట్లాడారు. బాగుంటే చూస్తున్నారు, అయితే లేదు. And this is how beautiful this is. So O T T is going to be that one revolution ఉంటుంది. సినిమాలు సింగిల్ స్క్రీన్లో కానీ మల్టీప్లెక్స్లో కానీ సినిమాలు ఎలా ఉంటాయో, O T T over the top T V కూడా ఉంటుంది. అండ్ దీంట్లో కూడా నేను భాగస్వాముని అయినందుకు చాలా సంతోషిస్తాను.
అపార్ట్ ఫ్రమ్ అంటే అదర్ యాక్టర్స్తో పోల్చుకుంటే వర్క్లో బిజీగా ఉండటం అనేది చాలా అరుదుగా దొరికింది. ఈ టూ ఇయర్స్లో చూసుకుంటే మీరు కంప్లీట్గా అసలు ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా కొడేస్తూ ఉన్నారు. సో ఇది రకంగా లక్ అని చెప్పుకోవచ్చు, but at the same time tension కూడా టెన్షన్ కూడా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. సో దీన్ని ఎలా మేనేజ్ చేశారు మీరు?
అదే అండి, నేను ఒక్కడనే కాదు కదా. అంటే there is నేను వెళ్ళిన ప్రతి ప్రొడక్షన్ కానీ, అంటే నేను లాక్డౌన్ ఓపెన్ కొద్ది రోజుల్లో నేను చేసిన ఆల్ ఇంకొక ఇంపార్టెంట్ ఫిల్మ్ is also రాధేశ్యామ్. రాధేశ్యామ్లో కూడా ఆ చిత్ర పరిశ్రమ అంటే సారీ చిత్ర యూనిట్ మొత్తం ఆ సరైన కోవిడ్ నియమాలు పాటిస్తూ, అఫ్కోర్స్ వాళ్ళకి షూటింగ్ జరుగుతున్న సమయంలో కూడా అందరికీ కోవిడ్ రావడం పోవడం జరిగినాయి. అయినా సరే they stood and they fought back. And the spirit of people అండి ఇక్కడ, అది that is గొప్పతనం. ఏంటంటే ఇది అయిపోయింది కదా అని మ్, ఆగిపోవడం కాదు. So it's not a loser moment, it is a winning moment. So అందుకని అండ్ ఎవ్రీబడి ఆల్సో చాలా మ్, మేమంటే ఓకే పర్వాలేదు, నటులు ఎక్కడో కొంచెం మేము సర్దుకోగలం, కానీ ఒక మ్, గొప్ప యూనిట్ ఉంది. త- మనకి చాలా చాలా యూనిట్స్ ఉన్నారు, ఎంతోమంది ఆ, కళాకారులు ఉన్నారు, జూనియర్ ఆర్టిస్ట్ ఉన్నారు, లైట్ మెన్ ఉన్నారు, కెమెరామెన్స్ ఉన్నారు, కెమెరా అసిస్టెంట్స్ ఉన్నారు. ఇలాగ ఎన్నో వర్గాల డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి మళ్ళీ లైవ్లీహుడ్ కావాలి. సో వాళ్ళందరూ సపోర్ట్ దాని ముందు మేము ఉండగలిగాం. అండ్ ప్రభుత్వం కూడా చాలా సహాయక సహాయ సహాయాన్ని అందించింది ఒక విధంగా చెప్పుకోవాలంటే, వెదర్ ఆంధ్ర గవర్నమెంట్ కానీ తెలంగాణ గవర్నమెంట్ కానీ. సో దానివల్ల ఇంతమంది వల్ల పాసిబుల్ అయ్యాము. So we could get back again on to our feet and today వాళ్ళ మేము ముందున్నాం. అండ్ తెలుగు ప్రేక్షకులు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఓటీటీలో కూడా సినిమాలు అంటే కేవలం జీ ఒక్కటే కాదు, ఆహా తీసుకున్నా కానీ లేకపోతే నెట్ఫ్లిక్స్ కానీ హాట్స్టార్లో కానీ రీసెంట్గా మొన్న ఇంకొకటి రిలీజ్ అయింది అన్హర్డ్ అని. సో వీటన్నిటిని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళారు. So I'm I'm really happy and I'm glad that I'm in this time with all of them.
Loser one తీసుకుంటే కనుక ఒక స్ట్రగుల్ అనేది మీ క్యారెక్టరైజేషన్లో కనిపిస్తుంది. లూజర్ టూలో మాత్రం సక్సెస్ అయిన తర్వాత ఉండే సర్కమ్స్టెన్సెస్ అన్నీ కూడా ఉంటాయి అని చెప్పేసి అనిపిస్తుంది. సో ఎలా ఉంటుంది క్యారెక్టరైజేషన్ మీరు?
సో I think ఈ సిరీస్ స్టార్ట్ అయిన ముందు uh, uh, మా uh, uh, ఒక ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారు, అంటే is like the backbone, Nimmakayala Prasad గారు. వారు వారు ఒక ఇన్విజిబుల్ పర్సన్ అండి. ఆయన కనిపించరు ఎక్కువ, కానీ మమ్మల్ని చాలా ఒక ఆ, ముందుకు నడిపించిన one of the important people. ఆయన ఒక మాట అన్నారనమాట, నడిమంత్రపు సిరి అని. అంటే సడన్గా ఎప్పుడు ఏదో ఒక చిన్న దిగువ మధ్య తరగతి కుటుంబంలో ఉన్న ఒక ఎవడో ఒకడు సడన్గా వాడికి తే- లెక్కలేనంత డబ్బు ఫేమస్ వస్తే వాడికి ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు వాడు ఆ, డబ్బుల గురించి మాట్లాడుతుంటారు, అరే చూసారా ఈ వాచ్ ఎంత అయిందో, ఒక పదివేలు అయింది అనుకుంటారా. సో ఈ ఈ ఈ ఈ ఈ సోకులు ఏవైతే పడతాడో అండ్ రూట్స్ మర్చిపోయి ఆ, మనుషుల విలువ మర్చిపోయి వెనక్కి వెళ్తాడో, అట్లాంటి ఒక చిన్న లైన్ పట్టుకొని నా క్యారెక్టర్ డిజైన్ చేయడం జరిగింది. అట్లాగే ఇప్పుడు లూజర్ వన్ చూసిన వాళ్ళకి ఇంకా మిగతా అర్థమవుతాయి అనమాట. రూబీ షబానా క్యారెక్టర్ ఎట్లుంది, శశాంక్ క్యారెక్టర్ ఎట్లుంది, జాన్ క్యారెక్టర్ ఎట్లా ఉంది, ఇంకా వచ్చిన నటులు కొత్తగా పెద్ద సీనియర్ అనలేం కానీ but terrific actors like Venkat and Ravi Varma గారు, వీళ్ళందరూ they coming forward, Ashok Kumar గారు. <clears throat> సో వీళ్ళందరూ they held it up tight and nice. So you will see different variety sports drama తెలుగులో చూడని ఒక variety you will see and Loser, and yeah, you will be entertained, I'm sure.
రాధేశ్యామ్ గురించి మాట్లాడగలిగితే సో త్రూ అవుట్ క్యారెక్టరైజేషన్ ఉంటుంది, అంటే ఎలా ఉండబోతుంది రాధేశ్యామ్ సినిమా గురించి ఫ్యాన్స్గా మేము వెయిట్ చేస్తున్నాం. పర్టికులర్గా మీ క్యారెక్టరైజేషన్ మేము ఎక్స్పెక్ట్ ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
I think నేను ఎంత తక్కువ చెప్తే అంత మంచిది. ఎందుకు అంటే ఆ, ఆ సినిమా అట్లాంటిది. Let's wait for it. ఆ సమయం వచ్చినప్పుడు ఇంకెక్కువ మాట్లాడితే, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల వల్ల కొంచెం మనం డిలే అయ్యాం కాబట్టి రిలీజ్ దగ్గరలో ఉన్నప్పుడు ఇంకా మరిన్ని విషయాలు మాట్లాడతా, because నేను చాలా ఎక్సైటెడ్ ఉన్నా సినిమా కోసం. అండ్ అదొక అద్భుతమైన అనుభూతి. నేను చే- పని చేసినందుకే కాదు ఒక నటుడుగా, బట్ చూసినందుకు కూడా. అంటే డబ్బింగ్లో ఎక్కడైతే ఎంతవరకు చూసానో I felt really nice about it. So yeah, waiting for Radhe Shyam.
Thank you, thank you అన్న.
సో ఇది ఆ, నటుడిగా తను ఈ రెండేళ్ళు ఎవరెలా ఉన్నా సరే తాను బిజీగా ఉన్నానని చెప్పేసి.
Please watch Loser season two on Zee five, అది చెప్పడం మర్చి.
ఓకే, తప్పకుండా. సో అది నటుడిగా బిజీగా ఉన్నాను తను ఈ ఆ, ఈ ఎవరు ఎలా ఉన్నా సరే ఈ కోవిడ్ కాలంలో కానీ పోస్ట్ కోవిడ్ కాలంలో కానీ చాలా బిజీగా ఉన్నాను. సో తను నటుడిగా నటించిన రాధేశ్యామ్ గురించి అందరూ వెయిట్ చేయండి. అలాగే త్వరలో రిలీజ్ అవబోతున్న రాజుతో సుజన్, హెచ్ఎంటీవీ.